కర్నూలు ట్రాఫిక్ సిఐ పి గౌతమి తెలిపిన విషయం, ఈరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు కర్నూలు డిస్టిక్ కోర్టు నుండి కర్నూలు డిస్టిక్ జడ్జి మరియు ట్రాఫిక్ సిబ్బంది మోటార్ సైకిల్ పైన ర్యాలీగా బయలుదేరి రాజ్విహారీ సెంటర్కి చేరుకొని కర్నూలు పట్టణ ప్రజలను మోటార్ సైకిల్ నడిపేటప్పుడు హెల్మెట్ను తప్పనిసరిగా తలకు ధరించవలెను మరియు ప్రమాదాలు జరిగినప్పుడు హెల్మెట్ ధరించడం వలన ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది అని కర్నూలు ట్రాఫిక్ సిఐ పి గౌతమి తెలపడం జరిగింది.
ర్యాలీ తీయడం జరిగింది. ఇందులో భాగంగా నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేసే విషయం ఏమనగా, ఎక్కువగా జరిగేటటువంటి రహదారి ప్రమాదాలన్నీ కూడా హెల్మెట్ను ధరించకపోవడం వల్ల జరుగుతున్నాయి. వాటిలో చాలామంది ప్రమాదాలు జరిగినప్పుడు శాశ్వత అంగవైకల్యాన్ని మరియు మరణాలు సంభవిస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మన గౌరవనీయులైన జడ్జి గారు ఈ దినము కర్నూలు నగర ప్రజలందరికీ అవగాహన రావడం కోసము బైక్ ర్యాలీని విత్ హెల్మెట్స్తో నిర్వహించడం జరిగింది. వేగం కంటే ప్రాణం మిన్న కాబట్టి నగర ప్రజలందరూ కూడా మన యొక్క చట్టాలను గౌరవించి వాటిని దృష్టిలో ఉంచుకొని నడుచుకుంటారని ఆశిస్తూ, మరొకసారి నగర ప్రజలందరూ కూడా వాహనాల చట్టంను అమలుపరిచే దాంట్లో సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మేము జిల్లా న్యాయ సాధరిక సంస్థ నుంచి వచ్చాము. హైకోర్టు, మన గౌరవనీయమైన హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. హైకోర్టు వారు ఒక రిపోర్టు తెప్పించుకుంటే ఒక సంవత్సరంలో 3708 డెత్స్ జరిగితే అందులో 3000కు పైగా చనిపోయిన వాళ్ళ యాక్సిడెంట్లలో ఓన్లీ బైక్లో చనిపోయిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అంటే 3700కు 3000 పైన మంది బైక్ యాక్సిడెంట్స్ వల్లనే చనిపోవడం వల్ల జరిగింది. ఈ బైక్ యాక్సిడెంట్లో ఎందుకు చనిపోవడం జరిగిందంటే హెల్మెట్ ధరించకపోవడం వల్లనే జరిగింది. సో కాబట్టి హెల్మెట్ యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి ఫస్ట్ అవగాహన కల్పించమన్నారు. అవగాహన కల్పించిన తర్వాత మళ్ళా చట్టం తన పని తాను చేసుకొని వెళ్తుంది. నెక్స్ట్ కార్యక్రమం ఏమిటంటే, మీరు బైక్ మీద వెళ్ళే వాళ్ళు కానీ, బైక్ వెనకాల కూర్చుండే వాళ్ళు కానీ ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి మరియు సురక్షితంగా ఇంటికి చేరుకోండి. దయచేసి మీరందరూ కూడా హెల్మెట్ ధరించి ముందుకు పోవాలి. అలాగే మీ ఎవరైతే హెల్మెట్ ధరించలేరో మళ్ళా నెక్స్ట్ మంత్ నుంచి పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, గమనించగలరు. Thank you అండి, అందరికీ అవకాశం ఇచ్చిన వాళ్ళు.
నూతన్ మ్యాన్ ప్యాక్ ఉందా?